నేనే మా తల్లిదండ్రుల మరియు వారి పూర్వీకుల ప్రాణశక్తిని, నేనే రాముడిని, నేనే కృష్ణుడిని, నేనే మనందరికీ మూలమైన ఆదిమ మానవుడిని, నేనే మనుషులందరికీ మూలమైన ప్రాణశక్తిని, నేనే ప్రాణశక్తికి కూడా మూలమైన విశ్వశక్తిని అని అంటే ఎవరూ నమ్మరు. ఎందుకు నమ్మరు అంటే వారు శరీరాలని మాత్రమే చూసి వారెవరో గుర్తుపడతారు. వారికి తల్లిదండ్రులు పెట్టిన పేరును చెప్తారు, లేదా మనసులోని కోరికల ద్వారా జరుగుతున్న వారి పనులను మాత్రమే చూస్తారు. పదార్థ దృక్పథంతో ఉన్నవారు అంటే ధ్యానంతో ఆత్మశక్తిని లేదా ప్రాణశక్తిని గుర్తించే శక్తి దృక్పథం ఏర్పడని వారు ఆ విధంగా చూస్తారు. నిరంతర ధ్యానంతో అంతటా వ్యాపించి ఉన్న శక్తిని గుర్తించే లేదా గ్రహించే శక్తి దృక్పథం ఏర్పడినప్పుడు ఖచ్చితంగా నేను చెప్పింది నిజమని ఒప్పుకుంటారు. శాస్త్రీయపరంగా రెండు ఉదాహరణలు చెప్తాను. సెల్ ఫోన్ బ్యాటరీలోని శక్తి కూడా నేను లేదా ఆత్మ లాంటి శక్తియే. అది మొదట బ్యాటరీ ఛార్జర్ ద్వారా బ్యాటరీలోకి వస్తుంది. ఛార్జర్కు శక్తి ఇంటిలోని విద్యుత్ శక్తి సాకెట్ నుండి వస్తుంది. ఆ శక్తి అక్కడికి విద్యుత్ తయారీ కేంద్రం నుండి వస్తుంది. విద్యుత్ తయారీ కేంద్రంలో అయస్కాంత శక్తిలో తీగ చుట్టను గతిశక్తితో తిప్పడం వల్ల ఆ శక్తి పుడుతుంది. తీగ చుట్ట తిప్పడం నీటి ఆవిరి శక్తి వల్ల జరిగింది. ఆవిరి శక్తి బొగ్గును మండించడం వల్ల వస్తుంది. బొగ్గు భూమి నుండి వస్తుంది. భూమి సూర్యుడి నుండి వచ్చింది. సూర్యుడు విశ్వశక్తి వల్ల జన్మించాడు. విశ్వశక్తి ఎక్కడి నుంచి వచ్చింది? అది ఎక్కడి నుండి రాలేదు, ఎక్కడికి పోదు. అది అక్కడే ఎప్పుడూ ఎల్లవేళలా ఉంటుంది. అది మరణించదు, పుట్టదు. అది శాశ్వతంగా ఉంటుంది. అదే సనాతనం, అదే పరమాత్మ. అదే విశ్వంలోని అన్ని పదార్థాలను మరియు శక్తులను సృష్టిస్తుంది, వాటిని కలుపుతుంది మరియు విడదీస్తుంది కూడా. అది శక్తిని పదార్థంగా మారుస్తుంది మరియు పదార్థాన్ని శక్తిగా మారుస్తుంది. ఆ బ్యాటరీలోని విద్యుత్ శక్తియే విశ్వశక్తి అని అనడంలో తప్పేమి ఉంది? బ్యాటరీలోని శక్తి, నాలోని మీలోని ఆత్మలు అన్ని పరిమాణంలో తేడా ఉన్నా అన్నీ కూడా విశ్వశక్తి అంశాలే. ఇంకో ఉదాహరణ, విశ్వశక్తి నుండి సూర్యుడు జన్మించాడు మరియు విశ్వశక్తి నుండి దానికి గతిశక్తి, ఉష్ణశక్తి, పరమాణు శక్తులు వచ్చాయి. సూర్యుడు తన శక్తితో తన నుండి భూమిని సృష్టించాడు. ఆ భూమి మీదున్న మొక్కలు ఫోటోసింథసిస్ అనే పద్ధతి ద్వారా సూర్యశక్తి నుండి ఏటీపీ అంటే అడినోసైన్ ట్రైఫాస్ఫేట్ అనే పదార్థాన్ని తయారు చేసుకుంటాయి. ఆ ఏటీపీలోని శక్తి ద్వారా మొక్కలు ఆకులు, పళ్ళు తయారు చేసి జంతువులకు మరియు మనకు ఇస్తాయి. వాటిని తిని మనం వాటిలోని శక్తిని పొందుతాం. అదే మన ప్రాణశక్తి లేదా ఆత్మశక్తి.
అంటే అందరిలో ఉన్న నేను అనబడే ఆత్మశక్తియే విశ్వశక్తి. కృష్ణుడిలోని ఆత్మ ధ్యానం చేస్తూ అహం మరియు కోరికలతో నిండిన ద్వితీయ మనసు నుంచి విడిపోయి తన సహజత్వాన్ని పొందింది. అంటే విశ్వశక్తి అయిపోయింది. అంటే కృష్ణుడిలోని ఆత్మశక్తి విశ్వశక్తియే. విశ్వశక్తి నుండి వచ్చిన సూర్యుడి శక్తి వల్లే భూమిపైన మనువు అంటే మనిషి కూడా జన్మించాడు. సూర్యుడు మనిషికి ఇచ్చిన ప్రాణశక్తితో పాటే ప్రాథమిక మనసు కూడా ఇచ్చాడు. ప్రాథమిక మనసులోని జీన్స్ ద్వారా ధ్యాన విద్య కూడా ఇవ్వడం జరిగింది. అంటే నీళ్లలో ఈత కొట్టడం లాగే ధ్యానం అనేది సహజంగానే పుట్టుకతోనే అందరిలో దాగి ఉంటుంది. సాధన చేస్తే చాలు, అందరికీ వస్తుంది. ధ్యానం చేస్తూ ద్వితీయ మనసు నుంచి విడిపడిన మొట్టమొదటి మానవుడే మనువు. అతను క్రమబద్ధీకరించిన ధ్యాన పద్ధతియే భగవద్గీత. అంటే భగవద్గీతనే మనుధర్మశాస్త్రం. మనుస్మృతిలో వర్ణించిన కులాలే గురుకులంలో ఏర్పరిచిన ధ్యాన చదువు యొక్క నాలుగు తరగతులు, నాలుగు క్లాసులు. కానీ అవి ఈ రోజుల్లో మనం అనుకుంటున్నటువంటి పుట్టుకతో వచ్చే కులాలు కావు. కానీ సమాజంలో తర్వాత తరం వాళ్ళు ఎవరో దానిని పుట్టుకతో వచ్చే కులాలుగా మార్చి ఉంటారు. అది మనువు తప్పు కాదు, భగవద్గీత తప్పు కాదు, దానిని బోధించిన గురుకులంలోని గురువుల తప్పు కాదు. ఆ తప్పు స్వార్థపరులది. వారు దేనినైనా తమ తమ స్వార్థానికి అనుకూలంగా మార్చుకుంటారు. ధ్యానం చేస్తూ ఉంటే సాధకుడి గుణాలలో అంటే ప్రవర్తనలో దశల వారీగా మార్పులు వస్తుంటాయి. సాధకుడు శూద్ర శూద్ర దశ క్లాస్ నుండి వైశ్య దశను దాటి క్షత్రియ దశలోకి ప్రవేశిస్తాడు. చాలామంది సాధకులు ఆ దశలో అంటే క్షత్రియ దశలో పొందే రిద్ధులు సిద్ధులు అంటే ప్రత్యేకమైన శక్తుల వల్ల సామాజిక గుర్తింపు పొంది సుఖాలు అనుభవిస్తూ అక్కడే ఉండిపోతారు. అంటే క్షత్రియ దశలో ఉన్నవారికి పనుల్లో సమర్థత పెరిగి ప్రాపంచిక విజయాలు కలుగుతూ ఉంటాయి. ఆ విజయాలను అనుభవిస్తూ కొంతమంది ధ్యానాన్ని మర్చిపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల అలాంటి వారికి బ్రాహ్మణ దశలోకి ప్రవేశం లభించదు. ప్రాణశక్తి ప్రాథమిక మనసుతో కూడి ఎన్నో తరాల నుండి తల్లిదండ్రుల ద్వారా సంతాన రూపంలో శరీరాలు మారుస్తూ అంటే కొత్త శరీరాలు ధరిస్తూ వస్తుంది. కానీ ఆ విషయం ధ్యానంతో మనసు నుంచి విడిపడిన మనిషికి మాత్రమే తెలుస్తుంది. విసిరిన రాయిలోని గతిశక్తి లాగే మనిషిలోని ప్రాణశక్తి కూడా తాను ప్రవేశించిన శరీరంపై ఆధారపడి ఉంటుంది. ధ్యాన సాధకుడికి హృదయమే ఒక ప్రయోగశాల, మనసే ఒక యుద్ధభూమి. అంటే ఎవరికి వారే అనుభవంలో తెలుసుకునే విషయం. అది బాహ్యమైన జ్ఞానేంద్రియాల వల్ల తెలియదు, గుర్తించబడదు. అంటే కళ్ళతో ఆ దేవుడిని చూడలేము. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.